ఓకే, అయితే Raja Gautam to please speak. Yes, our hero Gautam.
తొందరగా ఫినిష్ చేయడానికి ట్రై చేస్తానండి. అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thank you. స్పెషల్గా స్టేజ్ మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ thank you so much అండి. అంటే నాకు ఊహ తెలిసి సినిమా చూడటం మొదలుపెట్టిన దగ్గర నుంచి హీరో అన్న పదానికి మీనింగ్ నాకు Chiranjeevi గారు అండి. హీరో అంటే Chiranjeevi గారు అంతే. నాకు చిన్నప్పటి నుంచి నేను చూసింది, నాకు అంటే అలా పెరిగాను. ఆయన అంటే ఒక విపరీతమైన అడ్మిరేషన్ అండి. అంటే అది అలా ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియదు. ఎప్పుడన్నా నాన్నతో పాటు ఆయన ఇంటికి ఏదైనా ఇన్వైట్ చేయడానికి దేనికైనా వెళ్తే ఆయన అలా చూస్తూ ఉంటానండి అంతే. ఆయన చేతులు, ఆయన కాళ్ళు, ఆయన బాడీ లాంగ్వేజ్ అలా చూస్తూ ఉండిపోతానండి. దేనికి వెళ్ళాం, ఏదో మాట్లాడటానికి వెళ్ళాం, ఏదో పని మీద వెళ్ళాం, మొత్తం మర్చిపోతాను నేను. ఒక ట్రాన్స్లో ఉంటాను. ఆయన ఆరా అలాంటిది. అండ్ నాకు బాగా గుర్తుండి ఒక ఇన్సిడెంట్ నాకు, అది ఒకసారి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంద్రా సినిమాలో Chiranjeevi గారి వీణ స్టెప్ ఆబ్వియస్లీ అది అందరికీ తెలిసింది. ఆ సినిమా రిలీజ్ అవ్వకముందే నాన్న వెళ్ళి ఆ సాంగ్ చూసి వచ్చారండి. చూసి వచ్చిన తర్వాత ఇంట్లో వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే నాన్న వెళ్ళి బయట డ్యాన్స్ చేస్తున్నారు. దేనికి అడిగితే అసలు ఆ సాంగ్ ఏంట్రా, Chiranjeevi గారి డ్యాన్స్ ఏంటని ఆయన మొత్తం, నేను ఫస్ట్ టైం ఎవర్ అంటే నేను ఆయన ఆ లెవెల్ ఆఫ్ ఎక్సైట్మెంట్ నేను ఎప్పుడు చూడలేదండి. అంటే లోపల నుంచి వచ్చింది, అక్కడి నుంచి వచ్చారు, ఆ ఎనర్జీతో వచ్చారు, ఆ జోష్లో వచ్చి వర్షం పడుతూ ఉంటే బయటికి వెళ్ళిపోయి నుంచి డ్యాన్స్ చేస్తున్నారు. నాకు అర్థం కాలే ఏంటి అంటే, ఇలా Chiranjeevi గారు సాంగ్ చూసి వచ్చాను రా, అసలు ఆయన మామూలుగా చేయలేదు, ఎర్రగా తీశారు అంతే. అదే ఎనర్జీ నాకు ఇంకా హెడ్లో రన్ అవుతుంది. సో అలా అంటే నేను అనేది ఆ లెవెల్ ఆఫ్ అడ్మిరేషన్ ఉంటుందండి మా ఇంట్లో అందరికీ. Chiranjeevi గారు thank you so much అండి, ఇక్కడికి వచ్చినందుకు, నన్ను బ్లెస్ చేసినందుకు. అండ్ అనిల్ రావిపూడి గారు కంగ్రాచులేషన్స్ అండి, congratulations for the huge success. అంటే ఒకప్పుడు ఈవి సత్యనారాయణ గారి సినిమాలు చూసి ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇవాళ మొన్న అంటే మీరు చేసిన సినిమాలు అన్నీ చూసి మేము అంతే ఎంజాయ్ చేస్తున్నాం అండి. Thank you so much for making such kind of films. And Nag Ashwin గారు కల్కి లాంటి సినిమా చేసి అలాంటి హ్యూజ్ నెంబర్ ఆఫ్ సక్సెస్ ఇచ్చి ఆయన ఎంత గ్రౌండెడ్గా ఉంటారంటే, ఎంత సింపుల్గా ఉంటారంటే, I think అందరూ అది చూసి నేర్చుకోవాలండి ఆయన దగ్గర నుంచి. Thank you for being so humble and so grounded అండి. అండ్ అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, ఈ స్టేజ్ని ఆ గ్రేషియస్గా చేసిన వాళ్ళందరికీ thank you so much. కొంచెం కంగారుగా ఉంది, Chiranjeevi గారు ఉన్నారంటే నాకు చిన్న షూర్ వస్తుంది. So yeah, thank you so much అండి. అండ్ సినిమా గురించి చెప్పాలంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు, స్పెషల్లీ తాతయ్యలు అమ్మమ్మలు ఎవరున్నా సరే హ్యాపీగా వెళ్ళి సినిమాలో కూర్చుని రిలాక్స్డ్గా నవ్వుకుంటూ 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 ఒక మంచి బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంటుందండి. I think we all believe that we made a beautiful film.
అండ్ అందరినీ తీసుకెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి రిలాక్స్డ్గా కూర్చుని మంచి పాప్కార్న్ తింటూ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఈ సినిమా ఫిబ్రవరి 14th release అవుతుంది. అండ్ అంటే ఇంకెక్కువ డిలే చేయకూడదు, బట్ టీం అందరికీ ఎవరైతే సపోర్ట్ చేశారో, ప్రొడ్యూసర్ రాహుల్ గారికి, నిఖిల్ గారికి, యాక్టర్స్కి, మ్యూజిక్ డైరెక్టర్కి, ఎడిటర్కి, అందరికీ పేరు పేరున thank you so much. And yes, and February 14th release అవుతుంది. మీరు అందరూ తప్పకుండా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you. Thanks. Thanks. Thanks.